అనేక జన్మలు ఎత్తుతూ ఉంటాడు మానవుడు కోరికల చేత, కోరికలతో కర్మలు చేసి కర్మల వల్ల జన్మలు ఎత్తుతాడు. ఆఖరికి ఈ జన్మ లభిస్తుంది. ఏ జన్మ? మానవ జన్మ. ఈ జన్మ ఏంటో తెలుసా? స్వర్గాపవర్గయోర్ద్వారం తిరశ్చాం పునరస్యవా. ఇది స్వర్గ మార్గానికి మోక్ష మార్గానికి ద్వారం వంటిది ఈ నరజన్మ. గొప్ప మాట చెప్పానండి. మానవ జన్మ స్వర్గానికి మోక్షానికి ద్వారం వంటిది. ద్వారం అంటే త్రూ. దీని ద్వారానే నువ్వు స్వర్గానికైనా మోక్షానికైనా వెళ్ళగలవు. స్వర్గం అంటే ఇక్కడ చేసిన పుణ్యకర్మల వల్ల వచ్చేది స్వర్గం. ఇక్కడ అఖండమైన జ్ఞానం వల్ల వైరాగ్యం వల్ల వచ్చేది మోక్షం. ఈ రెండూ పొందడానికి పనికొచ్చేది ఈ శరీరం. అయితే స్వర్గానికి వెళ్తే మళ్ళీ వెనక్కి వస్తావు, మోక్షానికి వెళ్తే వెనక్కి రావు, ఏదో తేల్చుకో. అయితే ఒకటి మనియం, జ్ఞానం లేకపోతే పోయే, పుణ్యకర్మలు చేసి స్వర్గానికి వెళ్తే మళ్ళీ వెనక్కి క్షేమంగా మంచి జన్మలు వస్తాయి. కనుక అదేనా చేయాలి. స్వర్గంలో భోగాలు వస్తాయి, భోగక్షయం తర్వాత మళ్ళీ భూమికి వస్తావు, కానీ మంచిగా వస్తావు. ఇంకో ద్వారం ఉంది, నరకద్వారం. అది పాపకర్మలు చేసే వాళ్ళకి అదే. అది ఈ శరీరంతో చేస్తాం కనుక మూడో ద్వారం మీరు కలపకండి. పాపకర్మలు చేస్తే నరకద్వారం ఉంటుంది కదంటే దాని గురించి ఇక్కడ చెప్పట్లేదు. పుణ్యకర్మలు చెయ్యవయ్యా, స్వర్గానికైనా వెళ్తావు, అంతకంటే గొప్పది మోక్షం కనుక జ్ఞానంతో సాధన చెయ్యు అని రెండు చెప్పారు ఇక్కడ. దాని పనికొచ్చే శరీరం ఇదే. ఇలాంటి శరీరం మళ్ళీ రాదు. ఇలాంటి శరీరం వచ్చేక కూడా ఎవడైతే సరియైన సాధన చెయ్యడో వాడు భగవంతు ఇచ్చిన అద్భుతమైన అవకాశాన్ని చేజార్చుకున్నవాడే అవుతాడు. ఇది బోధండి, గొప్ప జ్ఞానాన్ని తెలియజేస్తున్నాడు. ఎవరు ఎవరు ఎవరండి ఇదా వింటున్నది? ఒకానొక ఎవరో తెలియని ఒక ఆయన అంటున్నాడు మట్టి కొట్టుకుపోయిన దేహంతో. ఎవరితో? ప్రహ్లాదుడి వారితో. ప్రహ్లాదుడు బుద్ధిగా వింటున్నాడు, ప్రత్యక్షం జాగ్రత్తగా వింటున్నాడు. అత్రాపి దంపతి నా ఇంత తెలిసి కూడా ప్రతి వ్యక్తి ఇక్కడ సుఖాల కోసం వివేకాన్ని మర్చిపోయి కర్మలు పోగు చేసుకుని అనేక జన్మలు ఎత్తుతూ ఉంటాడు. అసలు సుఖం అనేది ఎక్కడుందో తెలుసా? సుఖమస్యాత్మనో రూపం, సుఖం నీ స్వరూపం. సుఖం నువ్వై ఉంటూ కూడా సుఖం ఎక్కడో ఉందనుకుంటున్నావు. అది ఎలాగంటే కస్తూరి మృగం తన బొడ్డులో కస్తూరి దాచుకుని వాసన వస్తే ఎక్కడుందా అని అడవంతా తిరుగుతుందట, తన దగ్గర ఉందని తెలియట్లేదు ఇక్కడ. కనుక ఆత్మ ఆనంద స్వరూపం, దాన్ని తెలుసుకోలేక మనస్సంస్పర్శజాన్ దృష్ట్వా, గొప్ప మాట అన్నాడు. మనస్సు దేనిని తాకి ఆనందిస్తాను అనుకుంటుందో వాటి కోసం తాపత్రయపడుతున్నాం. అంటే ఇంద్రియాల ద్వారా కోరుకుంటున్నది మనస్సే, ఇలా తిరుగుతున్నాం. అసలు తనలో ఆనందం ఉందని ఎందుకు తెలియట్లేదు అంటే, మంచి శుద్ధమైన జలమున్న ఒక సరస్సు ఉంది, దాని మీద నాచు కప్పబడి ఉన్నది. దానివల్ల సరస్సు ఉంది, మంచి నీరుందని తెలియక కాస్త నాచు పక్కకు తీస్తే దాహం తీర్చుకోవచ్చు కదా అనే ఊహ రాక ఆ నాచు చూసి అదేదో అడవనుకుని ఎండమావుల వెంట పరిగెత్తినట్లుగా తనలో ఉన్న అఖండమైన ఆత్మానందాన్ని తెలుసుకోలేక బాహ్య విషయాలపై పడి బహిర్ముఖులై తిరుగుతూ ఎప్పటికీ బ్రహ్మమును తెలుసుకోలేకుండా సంచరిస్తున్నారు. తద్వారా ఈ జీవితంలో ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మికమనే మూడు రకాల తాపత్రయాలు అనుభవిస్తున్నారు. పోనీ ధనం వల్ల సుఖం ఉంటుందా అంటే ధనికులకున్న కష్టాలు ఇంకెవరికైనా ఉన్నాయా ఆలోచించేవా అని చెప్తున్నాడు ఇక్కడ. పశ్యామి ధనినాం క్లేశం, వాళ్ళకున్న క్లేశములు సామాన్యం కాదు. వాళ్ళు తెగ విచ్చలవిడిగా ఖర్చు పెడితే ఒక ప్రమాదం, పీనాసి వాళ్ళ దాచుకుంటే మరో ప్రమాదం. పైగా వాడి అందరి నుంచి భయమే ఏర్పడుతుంది సుమా. ముందు వాడికి నిద్ర ఉండదు, ధనికుడికి నిద్ర ఉండదు. ఎందుకంటే ఆర్జన దుఃఖం ఒకటి, దాన్ని దాచుకునే దుఃఖం ఒకటి, ఇత్యాదులన్నీ ఉంటాయి. పైగా రాజతః చోరతః శత్రోహ, ప్రభుత్వం రైడింగ్ ఎప్పుడు చేస్తూనే భయం ఒకటి ఉంటుంది, దొంగల భయం మరొకటి ఉంటుంది. పోనీ చక్కగా ఇందులో నేను దాచుకుందామా అంటే సైబర్ క్రైముల వాళ్ళ ప్రమాదాలు కూడా ఉంటాయి. ఏం చేస్తాం, దొంగతనం మనం దాచుకుంటున్న కొద్దీ దొంగల తెలివితేటలు కూడా పెరుగుతుంటాయి. అలాగే శత్రుబాధలు ఎలాగుంటాయి, ఎలా తీసేసుకుందామా అని. ఇవాళ మన చోటు మన చోటు అంటుకుంటుంటే ఎవడో శత్రువు వచ్చి కబ్జా చేయొచ్చు. వాడికి రాజకీయ నాయకులు అంటుందనుకోండి, ఏం చేస్తావో చేసుకొని బయట ఇస్తాడు, ఏం చేస్తావో నోరు మూసుకుంటావు. ఇలాంటి ప్రమాదాలు ఉంటాయి. ఆఖరికి స్వజనాత్, తన వారి నుంచే ప్రమాదం ధనికుడికి ఉంటుంది తెలుసుకోండి. ధనికుడికే తన వాళ్ళు అనబడే వాళ్ళు కూడా శత్రువులే. ఆఖరికి జంతుజాలాల నుంచి కూడా ప్రమాదం ఉంటుంది వాడికి, కాలంతో ప్రమాదం ఉంటుంది తెలుసుకో. అంతేకాదు శోకము మోహము భయము అనేది విషయములు పోగు చేసుకున్న వాడు ఎవరికైనా తప్పదు. అందుకే నేను అవేం పోగు చేసుకోకుండా ఉన్నాను కనుక ఆనందంగా ఉన్నాను, నాలో నేనే ఆనందిస్తూ ఉన్నాను. ఇక శరీరానికి అంటావా, దానికి ఏది పోషణ దొరికితే ఆ సమయానికి ఏది అవసరమో అది తీసుకుంటాను. అందుకే నేనున్న దాన్ని అజగర వృత్తి అంటారు. అజగర వృత్తి, అజగరము అంటే కొండ చిలువ. కొండ చిలువ అలా పడి ఉంటుంది, ఏదైనా దగ్గరకు వస్తే తింటుంది, లేకపోతే అలా ఉంటుంది. నేను అంతే, ఏది ప్రారబ్ధమో అదే అన్నం ఇస్తుందయ్యా తెలుసుకో. ఇక్కడ ఆయురన్నం ప్రయచ్చతి, ఆయుష్య అన్నాన్ని ఇస్తుంది. అప్పుడు ఏది నాకు అవసరమో ఆ కాలానికి అది వచ్చేస్తుంది. ఇవరకు ప్రారబ్ధం బట్టి అది తింటాను. ప్రారబ్ధం అంటే దొరకలేదనుకో, గింజుకున్న దొరకదు తెలుసుకో. ఇక్కడ ప్రారబ్ధంలో దొరకదని రాతుంటే గింజుకున్న దొరకదు, ప్రారబ్ధంలో వస్తుందని రాతుంటే ఆపినా ఆగదు, వస్తుంది. అది తెలిసి నేను ఇలా ఉన్నాను. అటువంటప్పుడు బద్ధకిష్టులు కూడా ఈ మాట అనొచ్చు జాగ్రత్తగా. మందికి ఎక్కడికక్కడ మళ్ళీ రెండో పాయింట్ చెప్తున్నాం. బద్ధకిష్టులు కూడా ఇలాగే కూర్చుని ప్రారబ్ధం అప్పుడు వస్తుందిలేండి అనద్దు. అప్పుడు నాలుగు తన్నండి, బోరుముని ఏడుస్తాడు. ప్రారబ్ధంగా ఎందుకు ఏడుస్తావు అను, అప్పుడు ఏడుపు కూడా ప్రారబ్ధం అనొచ్చు, అది వేరే విషయం. ఈ వాదనకు అంతూ లేదు పంతూ లేదు. కానీ ఎవడు స్వాత్మస్థితిలో ఉండే బ్రహ్మానందంలో ఉన్నాడో వాడు తన తనువును కూడా విస్మరిస్తాడు, వాడి స్థితి అది. అటువంటి వాడు ఆడవలసిన మాట ఇది. దీన్నే అజగర వృత్తాంతము అని పేరుతో భాగవతంలో 8వ అధ్యాయంలో కనబడుతుంది విశేషంగా. అదే ఇక్కడ చెప్పబడుతుంది. ఎవరు అజగరము? అజగర వృత్తి. అజగర వృత్తి అంటే కొండ చిలువలా నిశ్చలంగా ఒకచోట స్థాణువులో ఉన్నాడు, తన స్థితిలో ఉన్నాడు. అంటే బద్ధకిష్టిగా అలా పడుకున్నాడు, ఎవడైనా లే భోజనం పెడితే తింటాను గారు అర్థం. అతడికున్నంత చురుకుతనం మరికెవడు ఉండదు, జ్ఞానికున్నంత చురుకుతనం ఇంకెవరికి ఉండదు చూడండి. అలా ఉన్నాడు. అదిగా బాలోన్మత్త పిశాచవత్తులా కనబడుతున్నాడు. జడుడు వలె కూడా కనబడతాడు, కానీ జడుడు కాడు, పూర్తి చైతన్య స్వరూపుడు, చిత్స్వరూపుడు, పరమానందంగా ఉన్నాడు ఆయన. ప్రారబ్ధవశాత్తు ఏదొస్తే తీసుకుంటాడు, లేపైనా ఉంటాడు. అలాగా లేపైనా ఉండగలిగాడంటే ఆత్మజ్ఞానికి అద్భుతమైన శక్తులు ఉంటాయి లోపల. ఇది పెద్ద రహస్యం అండి. బ్రహ్మవేత్తకు అద్భుతమైన శక్తులు ఉంటాయి. అందుకే బ్రహ్మవేత్త కళ్ళతో చూస్తే చాలు మన రోగాలు పోతాయి.
అలాగని నీ రోగాలు పోతే నేను చూస్తాను చూడ్డువాడు. తన దగ్గర మహిమ ఉందని కూడా తాను అనుకోడు. కానీ మహిమలకు ఆస్పదమైన బ్రహ్మమే తాను అనుకున్నాడు కనుక తప్పకుండా ఆయన నుంచి మహిమే ఉంటుందండి. అందుకే మేము చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి వద్దకు వెళ్ళి ఒక్కసారి ఆయన చూపు పడితే చాలు బ్రతుకు మారిపోయేందుకు అంటే నీకు బాగుండుగాక అని ఆయన అనలేదు, అని నారాయణ నారాయణే అన్నారు. కానీ ఆయన సాక్షాత్ బ్రహ్మవిద్ బ్రహ్మైవతైన బ్రహ్మస్వరూపులు కనుక బ్రహ్మమే తానైనటువంటి వారు బ్రహ్మము వలె సర్వమహిమాన్వితులై ఉంటారు. ఇది ఒక రహస్యం. ఒక సుఖయోగీంద్రుడు ఇటువంటి మహాత్ములు అలా ఉంటారండి. కనుక అటువంటి త్రిగుణాతీత స్థితికి చెందినటువంటి అవధూతగా కనబడ్డాడు ఆయన. అంటే అజగర వృత్తిలో ఒళ్ళంతా దుమ్ము పట్టుకుని పోయిన వాడు ఎవడు? ఆ యోగి, ఆ మహాత్ముడు. అక్కడ ఈ విధంగా చెప్తూ ఉంటే ప్రహ్లాదుడు వారికి బ్రహ్మజ్ఞానాన్ని బోధించాడు. కనుక మాకు ఇది నింద్యము అది అనింద్యము అని లేదు. నాహం విందే నచస్తౌమి, నేనెప్పుడు నన్ను నేను పొగుడుకోను, నన్ను నేను నిందించుకోను. నేను ఎవరినో తెలుసా, నాకు ఎన్ని డిగ్రీలు ఉన్నాయో తెలుసా అని చెప్పుకోను, తన గురించి చెప్పుకోడు. పైగా అందరూ విషయాల్లో తిరిగిపోతున్నారని ఎవరిని నిందించను, ఎందుకంటే వారి ప్రాప్తం వాళ్ళని తిప్పుతుంది, ఎవరి కర్మానుసారంగా వెళుతుంది. కనుక ఎవరిని నిందించను, స్తుతించను, నన్ను నేను నిందించుకోను, నన్ను నేను స్తుతించుకోను. అందరికీ శుభాన్ని మాత్రం కోరుకుంటాను. సర్వభూత హితేరత, అందరూ క్షేమంగా ఉండాలి, అది మాత్రం కోరుకుంటాడు బ్రహ్మవేత్త. తెలుసుకోండి, ఇక్కడ సమదృష్టితో ఉంటాను. ఎందువల్లంటే ఉతైకాత్మ్యం మహాత్మని, గొప్ప మాట అన్నాడు. ఉత ఏకాత్మ్యం మహాత్మని, ఏకాత్మ్యం దీనికి తాదాత్మ్యం అనవచ్చు. మహాత్మతో తాదాత్మ్యం కలగడం వల్ల, ఇంకా చెప్పాలంటే తాదాత్మ్యం కంటే గొప్ప మాట ఐకాత్మ్యం. మనం తాదాత్మ్యం అనే మాట ఎవరికి తెలియదు చెప్పండి. ఇంటికెళ్ళి సీరియల్ చూస్తే వచ్చే తాదాత్మ్యం ఉంటుంది, పొయ్యి మీద ఉన్న పాలు మాడిపోయినా తెలియదు, అది తాదాత్మ్యం అంటే. తాదాత్మ్యం అంటే అర్థం చెప్పడానికి చెప్పాము ఇక్కడ. ఆ తాదాత్మ్యం అంటే ఇంకో ప్రపంచం పట్టదు, పిల్ల ఏడుస్తున్నా వినపడదండి, అదేమిటో అద్భుతం. ఈ తాదాత్మ్యం ఐకాత్మ్యం అంటే అర్థం అందులో కనబడే అత్తగారి క్యారెక్టర్ నేనే అనుకున్నంత స్థితి అనమాట. అది ఐకాత్మ్యం, అది దానితో మమైకం, మరి కిందకి రారు. అయితే వీళ్ళ తాదాత్మ్యం ఎలాంటిదంటే మహాత్మనే ఐకాత్మ్యం. మహాత్మ అంటే పరమాత్మ, బ్రహ్మము. అంటే భూతాత్మ పరమాత్మ చ, ఆ భూతాత్మ పరమాత్మ మహాత్మ ఆయన బ్రహ్మము, ఆ నారాయణుడు ఉన్నాడే, ఆ నారాయణతో ఐకాత్మ్యం అయిపోయారు. అంటే బ్రహ్మమునకు అభిన్న స్థితి అండి. నది సముద్రంలో కలిసిపోయిన స్థితి ఇక్కడ, అది ఏకత్వం. అలాంటి ఐకాత్మ్యం కలిగినటువంటి వాడికి స్తుతించదగ్గది లేదు, నిందించదగ్గది లేదు, సర్వము బ్రహ్మమే. ఆ స్థితిలో బ్రహ్మైక్యం చెందిన వాడినే ఉన్నాను, ఇది నా యొక్క స్థితి అంటూ అద్భుతంగా బోధించాడు. తద్వారా పైగా నీకు తెలియడం ఏంటయ్యా, నువ్వు అన్నీ తెలిసిన వాడివే కదా అని ప్రహ్లాదుడితో తెలియజేశాడు ఆ మహానుభావుడు. అలాగ ఏ అజగర వృత్తిలో ఉన్నటువంటి మహాత్ముడు తెలియజేశాడో ఆ మహానుభావుడే దత్తాత్రేయ స్వామి వారు. నరసింహస్వామిగా స్తంభాన్ని చీల్చుకువచ్చి హిరణ్యకశిపుని ఛేదించి ప్రహ్లాదును అనుగ్రహించినటువంటి ఆ నారాయణ బ్రహ్మమే జ్ఞానంతో మోక్షం వస్తుంది కనుక జ్ఞానోపదేశం చేయడానికై అజగర వృత్తిలో అవధూతగా గోచరించాడు దత్తాత్రేయ స్వామి వారు. కనుక ప్రహ్లాదునికి జ్ఞానోపదేశం చేసినటువంటి వాడు దత్తాత్రేయ స్వామి అనేటువంటి అద్భుతమైన వృత్తాంతాన్ని వేదధర్ముడు దీపకుడు తెలియజేశాడు. అటువంటి దత్తాత్రేయ స్వామి వారికి నమస్కారం చేసుకుంటూ ఈరోజు ఎన్ని దివ్య ఘట్టాలు చెప్పుకున్నాం. దత్తాత్రేయ స్వామి వారి ఆవిర్భావం, ఆయన నామం వెనకాల దాగినటువంటి తాత్విక రహస్యం, అనఘానఘ వైభవం, అదేవిధంగా జంభాసుర సంహారగాథ, రామచంద్రమూర్తి తత్వంతో సమన్వయం, ఇప్పుడు ఆరో వృత్తాంతంగా చెప్పుకున్నటువంటిది ప్రహ్లాదునికి ఆయన చేసినటువంటి గొప్ప బోధ, ప్రహ్లాదాదిభ్య ఊచివాన్. ఇంకా నలుగురున్నారు, యదువు, అలర్కుడు, కార్తవీర్యార్జునుడు. ఆ కథల్లో ఎన్ని మర్మాలు చెప్తాడో, ఒక్కొక్క సన్నివేశం, ఒక్కొక్క ఘట్టం ఒక యజ్ఞం చేసినంత ఫలాన్ని ఇస్తుంది విన్నవారికి అంటున్నాడు వేదధర్ముల వారు. ఉపక్రమించుతున్నాడు చెప్పడానికి. రేపు మనం వినడానికి సిద్ధంగా సాయంత్రం సమావేశం అవుదాం. సర్వం శ్రీ దత్తగురు చరణారవిందార్పణమస్తు. శ్రీ దత్త శరణం మమ, శ్రీ దత్త శరణం మమ, శ్రీ దత్త శరణం మమ. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణనిధే నిధేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమద్రమారమణ గోవిందో హరి గోవింద.
అమ్మా.
నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.
మంగళహారతి.